Right, breaking news చూస్తున్నాము. భారతీయ జనతా పార్టీకి సంబంధించి తెలంగాణ భాజపా కొత్త అధ్యక్షుడిగా రామచందర్ రావుని మరి కాసేపట్లో భారతీయ జనతా పార్టీ అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. రామచంద్రరావు కాకుండా ముందు నుంచి కూడా ఎంపీలు ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు, డీకే అరుణ, ఈటెల రాజేందర్ ఈ నలుగురు ఎంపీల్లో ముఖ్యంగా ఒకరిని పార్టీ అధ్యక్షులుగా చేసే అవకాశం ఉంటుంది. ఈటెల రాజేందర్ని పార్టీ అధ్యక్షులుగా చేసే అవకాశం ఉంటుంది అనేది బలంగా వినిపిస్తే, మరోవైపు మహిళ మహిళా నాయకత్వం కూడా కావాలి. మహిళా నాయకురాలుగా డీకే అరుణ మాజీ మంత్రి, పవర్ఫుల్ లేడీ లీడర్, ఆమెను కూడా అధ్యక్షురాలుగా ప్రకటిస్తే బాగుంటుందని చెప్పేసి చాలామంది అనుకున్నారు. కానీ ఈ నేపథ్యంలో తాజాగా ఎన్ రామచంద్రరావు పేరు ఖరారైనట్టుగా కనిపిస్తుంది. మరి కాసేపట్లో ఆయనను అధికారికంగా ఆయనను అధ్యక్షుడిగా ప్రకటించే అవకాశం మనకు కనిపిస్తోంది. ఎన్ రామచంద్రరావు ఆయన ఎమ్మెల్యేగా నించున్నారు, ఎంపీగా నించున్నారు, ఓటమి చవి చూశారు. కానీ ఒక సౌమ్యుడిగా ఒక దేశ రాజకీయాల్లో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ హైకమాండ్ వద్ద ఆయనకు మంచి పరిచయాలు ఉన్నాయి. రామచంద్రరావు ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికవడం జరిగింది. మొట్టమొదటిసారి ఎమ్మెల్సీగా ఆయన ఓడిపోవడం, రెండోసారి ఆయన ఎమ్మెల్యేగా, తర్వాత మళ్ళీ రెండు వేల పదిహేనులో ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసి గెలవడం జరిగింది. తర్వాత మళ్ళీ ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేశారు, తర్వాత ఎంపీగా పోటీ చేశారు. కానీ ఆయనకు విజయం వరించలేదు. రామచంద్రరావుకి సంబంధించి రాజకీయ విశ్లేషకుల్ని మనం లైన్లోకి తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఎమ్మెల్సీ రామచంద్రరావుకి సంబంధించి ఎవరైతే చాలా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తులు, భారతీయ జనతా పార్టీ సానుభూతి పరులుగా ఉన్నటువంటి సామాజిక రాజకీయ విశ్లేషకులని లైన్లోకి తీసుకునే ప్రయత్నం చేద్దాం. రామచంద్రరావుకి అధ్యక్ష పదవి ఇస్తే ఏ విధంగా ఉంటుంది? సార్ నమస్కారం సార్.
నమస్తే నరేష్, చెప్పండి.
సార్, ఎన్ రామచంద్రరావు పేరు అనూహ్యంగా తెరపైకి వచ్చింది. ఈరోజు పొద్దున్నుంచి ఎన్ రామచంద్రరావుని అధ్యక్షులుగా ప్రకటించే అవకాశం ఉంది. దాదాపు ఖరారైందనే వార్తలు వినిపిస్తున్నాయి. దీంట్లో వాస్తవం ఎంత ఉందంటారు? ఒకవేళ నిజంగా నిజమైతే ఎందుకు ఆయనను ఎంపిక చేసే అవకాశం ఉందంటారు?
ఇది అనూహ్యంగా జరిగినటువంటి పరిణామం కాదు. ఎందుకంటే గత ఆరు నుంచి ఏడు నెలల నెలల నుంచి కూడా జరుగుతున్నటువంటి ఈ ఆ, ఒక ప్రయత్నం అని చెప్పొచ్చు. అప్పట్లో జనవరిలో సంస్థాగత ఎన్నికలు, అంటే బీజేపీ సంస్థాగత ఎన్నికలు జిల్లా బాడీల తర్వాత జనవరి ఇరవై ఆరు తర్వాత కొత్త అధ్యక్షుని ప్రకటిస్తారు తెలంగాణకు అని చెప్పేసి అప్పుడు ఊహాగానాలు వచ్చిన నేపథ్యంలో, వాస్తవంగా ఊహాగానాలు కాదు కానీ జనవరిలోనే ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉండే.
సార్ సార్ ఓకే
సో అప్పట్లో ఎన్ రామచంద్రరావును అనూహ్యంగా తెర మీదకి తీసుకొచ్చింది ఆ ఎవరైతే సీనియర్లు ఉన్నారో Etela Rajender గారు అధ్యక్షులుగా కావడం ఇష్టం లేని వాళ్ళు చాలా మంది కూడా, అందులో కిషన్ రెడ్డి గారు కానీ, అలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు.
sir sir సార్ ఓకే
వాళ్ళందరూ కూడా రామచంద్రరావు గారికి ఇవ్వాలని చెప్పేసి అప్పుడే ప్రతిపాదించారు.
ఓకే
ఈ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇన్ని ఆరు నుంచి ఏడు నెలలు సుమారుగా డిలే కావడానికి కారణం కూడా అది.
ఓకే
రామచంద్రరావు గారి పేరు పెట్టడం, మధ్యలో ఈటల గారిని చెప్పడము, బట్ చాలా గట్టిగా చాలా బలంగా తను వాణి వినిపించాడు కాబట్టి ఆ ఖచ్చితంగా ఒక అనుమానం అయితే బలంగా ఉండేది నాకు మట్టుకు. ఎందుకంటే ఖచ్చితంగా రామచంద్రరావును అనూహ్యంగా తెర మీదకి తీసుకొచ్చే అవకాశం ఉందని అనుకున్నాను. నాకైతే సర్ప్రైజింగ్ గా లేదు.
ఓకే
కాకపోతే ఏంది అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిమాణ పరిణామాలను తీసుకుంటే ఈటల రాజేందర్ గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, లేదా ధర్మపురి అరవింద్ కానీ మళ్ళీ అధ్యక్షుడిగా అవుతే బీజేపీ పూర్వవైభవం వస్తుందని చెప్పేసి అందరూ అనుకున్నారు.
అవును సార్, రైట్.
ఒక ఒక కోణం. రెండో కోణము కవిత ఎపిసోడ్ తర్వాత, కల్వకుంట్ల కవిత ఎపిసోడ్ తర్వాత రీసెంట్ గా కేసీఆర్ కి తను లేఖ రాసిన తర్వాత బీజేపీ టిఆర్ఎస్ కి ఒక ఇంటర్నల్ కంపాక్ట్ అంటే వాళ్ళకి అంతర్గతంగా ఓ రహస్య ఒప్పందం ఉందని చెప్పే రీతిలో తను లేఖ రాయడము. మరి ఈటల రాజేందర్ని గాని, బండి సంజయ్ గాని, ధర్మపురి అరవిందర్ గాని పెట్టకుండా మృదు స్వభావమైనటువంటి రామచంద్రరావుని పెట్టారు అంటే ఇది ఏదో నామకే వాస్తే అంటే విత్ ఆల్ రెస్పెక్ట్స్ అంటే రామచంద్రరావు గారు సీనియరు, హైకోర్టు న్యాయవాది, ఆ తర్వాత నేషనల్ మీడియాలో కూడా భారతీయ జనతా పార్టీ తరఫున తన వాదన వినిపిస్తారు, మంచి వక్త, national bar council member గా ఉన్నాడు, నేషనల్ స్థాయి లీడరు, ఖచ్చితంగా అధ్యక్ష పదవికి అర్హుడు అంటే ఖచ్చితంగా అర్హుడే.
నేషనల్ బార్ కౌన్సిల్లో member, రైట్.
కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఈ ఆ రాజకీయాల్లో మరి రామచంద్రరావు లాంటి వారిని అగ్ర ఆ సౌమ్యుని మరి ఇప్పుడు తన ఏజ్ ఫ్యాక్టర్ కూడా సిక్స్టీ ప్లస్ ఉంటాడు తను.
సౌమ్యులు, రైట్
మరి ఇదంతా పాదయాత్రల యుగము, దీంట్లో మరి వీళ్ళని కాకుండా తన పేరును తీసుకురావడం అనేది మరి నిజంగానే టిఆర్ఎస్ బీజేపీ ఒప్పందం ప్రకారము ఆ ఒక అగ్రెస్ దాని ఉందా ఉందా అనేటువంటి ఊహాగానాలు చర్చ కూడా తెలంగాణ సమాజంలో జరిగే.
రైట్ జరిగే అవకాశం ఉందంటారు. అనుమానాలు కూడా తెరపైకి వస్తున్నాయి.
బట్ క్వాలిఫికేషన్ వైజ్ అర్హుడు అంటే డెఫినెట్లీ అర్హుడు, దాంట్లో డౌట్ లేదు.
అర్హుడు. రైట్ రైట్ సార్, ధన్యవాదాలు సార్ లైన్లో జాయిన్ అయినందుకు.
Okay okay.
Thank you sir. మొత్తానికి రామచంద్రరావు ఆయన గతంలో రెండు వేల తొమ్మిదిలో ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేయడం జరిగింది, ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగులో కూటమి తరపున మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది స్వల్ప మెజారిటీతో. ఆ తర్వాత ఆయన ఎమ్మెల్సీగా గెలవడం జరిగింది రెండు వేల పదిహేనులో. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేసి ఓడిపోయారు. ఆ తదనంతరం రెండు వేల పంతొమ్మిదిలో మల్కాజ్గిరి బీజేపీ ఎంపీగా కూడా పోటీ చేసి ఓడిపోయారు. అప్పుడు కాంగ్రెస్ నుంచి రేవంత్ రెడ్డి ఎంపీగా గెలవడం జరిగింది. ఆ తర్వాత మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు ఎమ్మెల్యే ఎన్నికల్లో కానీ, ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ఎంపీ ఎన్నికల్లో రామచంద్రరావు పోటీ చేయలేదు. దీనికి సంబంధించి అసలు రామచంద్రరావు ఎందుకు ఈ విధంగా ఆయనను అధ్యక్షునిగా నియమించడం జరిగింది, రామచంద్రరావుకు ఎందుకు అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశం ఉంది, ఆయన ఎందుకు ఎంపిక చే చేయబోతున్నారు, ఆల్మోస్ట్ ఎందుకు చేసేసారో దీనికి సంబంధించి బీఆర్ఎస్కి బీజేపీకి ఏమన్నా లోపాయకర ఒప్పందం ఉందా? ఎందుకంటే ప్రస్తుత యుగం పాదయాత్రల యుగం, కౌంటర్కు ఎన్కౌంటర్ ఉండాలి, తూకిత్త మైకిత్త బస్తీమే సవాల్ అనే విధంగానే రాజకీయాలు ఉన్నాయి. పార్టీ అధ్యక్షులు ఆ విధంగానే ఉండాలి. బండి సంజయ్ ఏ విధంగా ఉర్రు తొలగించిండు భారతీయ జనతా పార్టీని, క్యాడర్లో జీవసత్వాలను నింపిండు. అలాంటి అధ్యక్షుడు రావాలని కోరుకుంటుంటే సౌమ్యుడు, మృదు స్వభావి, రాజ్ రాష్ట్ర రాజకీయాలు కాదు దేశ రాజకీయాల్లో మంచి పరిచయాలు ఉన్నప్పటికీ కూడా ఎందుకు సౌమ్యుడిగా ఆయన బేసిక్గా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా చాలా ఇనాక్టివ్గా ఉండు, నడవలేకపోయాడు, చాలా వరకు కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. అయినప్పటికీ ఎందుకు గట్టిగా ఫైట్ చేయలే చేయడం చేయడం సాధ్యం కాని రామచంద్రరావుకి ఎందుకు అధ్యక్ష పదవి ఇస్తున్నారు అనేది రాజకీయ విశ్లేషకుల మాట. దీనికి సంబంధించి మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ని శ్రవణ్ని లైన్లోకి తీసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రవణ్ అన్న గారు నమస్కారం అన్న.
చెప్పండి. నమస్తే.
అన్న చిన్న లైవ్లో ఉన్న రామచంద్రరావు గారిని అధ్యక్ష అధ్యక్షుడిగా మరి కాసేపట్లో ప్రకటించబోతున్నారని తెలుస్తుంది.
అవును
మీకు ఫైనల్ డెసిషన్ తెలిసిండొచ్చు, నిర్ణయము.
అవును, మేము ఆల్రెడీ ఇక్కడే ఉన్నాము.
ఓకే,
అంగరంగ వైభవంగా కార్యకర్తలందరూ కూడా కోలాహలంగా ఉంది వారి నివాసము.
రైట్.
మరి ఈ రోజు ఒక నిజమైన కార్యకర్తకు గుర్తింపు వచ్చిందని మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాము. భారతీయ జనతా పార్టీ అంటే గెలిచినా ఓడినా కూడా అనేక సంవత్సరాలుగా పార్టీని పట్టుకుని మరి వారు వెళ్తా ఉన్నారు. అటువంటి నాయకుడికి ఈ రోజు పార్టీ గుర్తించడం అనేది మనస్ఫూర్తిగా మనం హర్షిస్తున్నాము. అలాగే భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లుగా దీన్ని పూర్తిగా స్వాగతిస్తా ఉన్నాము. ఆ పూర్తిగా మరి వారి వెంట నడవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. వారి అడుగుజాడల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో మరింత బలపడతాయని కూడా విశ్వాసం వ్యక్తం చేస్తాం.
అనూహ్యంగా ఈయన పేరు తెరపైనకి రావడానికి కారణం ఏంటంటారు? ఈటెల రాజేందర్, రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్, డీకే అరుణ పేర్లు బాగా వినిపించాయి ఎంపీలవి.
అంటే ఇది అనూహ్యం ఏమి కాదండి, యాక్చువల్లీ ఇది ఊహాగానాలు అంటారు మనం యాక్చువల్లీ. కానీ మేము ఎప్పటి నుంచో కూడా జనరల్ గా పార్టీ లైన్ అంతా కూడా ఇటువైపే అంటే ఉన్నారు. ఎందుకంటే సీనియర్ ఎప్పటి నుంచో కూడా పార్టీలో ఉన్నారు కాబట్టి ఆ వారు అంటే ఉన్న సీనియారిటీ లెక్క ప్రకారం చూసుకుంటే కూడా ఎప్పటి నుంచో కూడా పార్టీలో ఉన్నటువంటి నాయకులు చాలా సీనియర్ నాయకులు, విద్యార్థి దశ నుంచి కూడా భారతీయ జనతా పార్టీకి సేవలు అందిస్తూ మరొక అడ్వకేట్ గా కూడా సేవలు అందించినటువంటి నాయకుడు.
అవును అవును
మరి అటువంటి నాయకుడికి అవకాశం ఉంటుందని చెప్పి ఎప్పటి నుంచో మాకు విశ్వాసం కూడా ఉండే పూర్తి స్థాయిలో. అలాగని ఎవరిని కించపరచడం కానీ ఎవరి స్థాయి వారిది, ఎవరి గొప్పతనం వారిది, ఏ నాయకుడికి ఆ నాయకుడు స్పెషాలిటీ ఉంటది.
అవును రైట్.
రామచంద్రరావు గారి స్పెషాలిటీ గెలిచినా ఓడినా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతంతో ముందుకు నడవడం కాబట్టి అటువంటి నాయకుడిని పార్టీ గుర్తించడం గొప్ప విషయం.
ఆయన రెండు వేల ఇరవై మూడులో కూడా ఎమ్మెల్యేగా పోటీ చేశారు అనుకుంటా మల్కాజ్గిరి.
చేశారు, మల్కాజ్గిరి నుంచి పోటీ చేశారు, కరెక్ట్.
సో అంతకుముందు కూడా ఆయన పంతొమ్మిదిలో ఎంపీగా, పద్దెనిమిదిలో ఎమ్మెల్యేగా, అంతకుముందు ఎమ్మెల్సీగా గెలవడం,
అవును కరెక్ట్ చేశారు, ఎమ్మెల్సీగా చేశారు.
అంతకుముందుకు ఎమ్మెల్యేగా.
అదే ఇప్పుడు ఎమ్మెల్సీ ఆరేళ్ళు మల్కాజ్గిరి అంటే మల్కాజ్గిరి కేంద్రంగా బేసిక్గా ఆయన ప్రోటోకాల్ కాన్స్టిట్యున్సీ మల్కాజ్గిరి ఉండే. అంటే మీకు తెలుసు కదా ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ అంటే దాదాపు నలభై కాన్స్టిట్యున్సీలు కలుస్తాయి యాక్చువల్లీ.
అవును, మూడు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు.
సో ప్రోటోకాల్ కాన్స్టిట్యున్సీ మల్కాజ్గిరిగా పెట్టుకుని కూడా వారు అనేక సేవలు అందించడం జరిగింది. మరి అటువంటి అంటే మల్కాజ్గిరి ప్రయారిటీ ఉంటుంది. ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు కావడం వల్ల మల్కాజ్గిరి ఇంకా ప్రాధాన్యం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే, మొత్తానికి ఆయనను మరి కాసేపట్లో అధికారికంగా మొత్తం ప్రకటించి ప్రకటించే అవకాశం ఉందంటారు.
అవును, రాష్ట్ర పార్టీ నుంచి కార్పొరేటర్లకి పిలుపులు కూడా వచ్చినాయి. రేపు మొన్న కూడా జరిగిన అభినందన సభకు అందరూ కూడా విచ్చేయాలని చెప్పి రాష్ట్ర పార్టీ నుంచి కూడా పిలుపులు వచ్చినాయి. సో పూర్తి స్థాయిలో మరి ప్రజల కార్యకర్తల్లో ఒక ఉత్సాహం కూడా పూర్తిగా వస్తా ఉంది. దీన్ని మనము ఆ కార్యకర్తలను పూర్తి స్థాయిలో స్వాగతిస్తున్నాం. పూర్తిగా ఇక్కడ కోలాహలంగా ఉంది వారి నివాసం ప్రస్తుతం అయితే. ఆ వారు పూర్తిగా కార్యకర్తలందరూ కూడా ఒక కొత్త ఉత్సాహంతో, నూతన ఉత్సాహంతో, సమరోత్సాహంతో భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్లే దిశలో కార్యకర్తలు ఉన్నారు.
రైట్ రైట్ శ్రవణ్ గారు, ధన్యవాదాలు. రైట్, మొత్తానికి కూడా ఆయన చెబుతూ దాదాపు ఆయన మనం చూసుకుంటే ఆయన ఒక మూడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు, ఒకసారి ఎంపీగా ఓడిపోయారు. ఒక సందిగ్ధ వాతావరణం ఉన్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుందో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.